నమస్తే అండి. ఈరోజు గ్రహాల సిరీస్లో గ్రహాలని మనం ఎలా చెప్పొచ్చు, అసలు ఈ గ్రహాలని రాశిచక్రంలో మనం ఎలా తెలుసుకోవాలి అనే దాని మీద ఒక బేసిక్ వీడియో అండి ఇది. ముఖ్యంగా గ్రహాలు తొమ్మిది, ఇది అందరికీ తెలిసిందే. ఆ గ్రహాలు ఏంటి? రవి, Chandrudu, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు. ఓకే, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? రవిని ఆదివారం వార వారాల పేరు లింక్ చేస్తూ వారాల పేరు లింక్ చేస్తూ ఈ గ్రహాలని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అవి ఎలా అంటే సండే, సండే అంటే ఆదివారం. బా రవి రవి రవిని ఆదివారం ఆదివారంతో లింక్ చేస్తే రవిని గుర్తుపెట్టుకోవచ్చు. సోమవారం Chandrudu, సోమవారానికి అధిపతి Chandrudu. సో సోమవారం గుర్తుంటే Chandrudu గుర్తుంటాడు. ఇక కుజుడు ట్యూస్డే, ట్యూస్డే అంటే కుజుడు, ట్యూస్డే అంటే కుజుడు. అంటే మంగళవారాన్ని మంగళుడు అంటాం కదా, అంగారకుడిని మంగళుడు అని కూడా అంటాము. సో అందుకని మంగళవారం, మంగళవారం గుర్తుంటే కుజుడు గుర్తుంటుంది. ఇక బుధుడు, బుధుడు అంటే బుధవారము, బుధవారం, బుధవారం గుర్తుంటే బుధుడు గుర్తుంటాడు.
కేతువు బా.
వెడ్నెస్డే, వెడ్నెస్డే అంటే బుధుడు, బుధుడిని బుధవారం కింద గుర్తుపెట్టుకుంటే బుధుడు గుర్తుంటాడు. ఇంకా గురుడు థర్స్డే, థర్స్డే అంటే గురువారాన్ని, గురువారానికి అధిపతి గురుడు. ఇక శుక్రవారం ఫ్రైడే, శుక్రవారానికి అధిపతి శుక్రుడు. ఇక శనివారం, శనివారం అంటే శని. రాహుకేతువులు ఈ రెండు ఛాయాగ్రహాలు. సో వీటిని ఛాయాగ్రహాలుగానే గుర్తుపెట్టుకోవాలి. వీటికి రాశిచక్రంలో పొజిషన్ ఏం లేదు. ఇక రవి ఆత్మకారకుడు, రవిని ఆత్మకారకుడుగా కూడా చెప్పచ్చు. ఇక చంద్రుడు మనస్సుకు సంబంధించిన వాడు. సో చంద్రుడిని మనస్కారకుడు అని కూడా అంటారు. ఇక కుజుడు బలం, బలానికి అధిపతి. బుధుడు, బుధుడు దేనికి అధిపతి? వాక్కుకి అధిపతి అండి. ఎవరిదైనా వాయిస్ వినడానికి వినసొంపుగా ఉన్నా, లేకపోతే మంచి వక్తగా ఉన్నా వాళ్ళకి బుధుడు, బుధగ్రహము వాళ్ళ రాశిచక్రంలో మంచి కీలక పాత్ర పోషిస్తుంది. వాళ్ళు మాట్లాడడంలోని, వాళ్ళ మాటల్ని ఎదుటి ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోవడంలోని చాలా బుధుడి యొక్క ఇది ఎక్కువ ఉంటుంది. బుధుడు బుధుడి యొక్క ఇంపార్టెన్స్ అనేది వాళ్ళ రాశిచక్రంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ వాక్కు బాగుంటుంది. ఇక గురుడు, గురుడిని ఏంటి? సుఖము, సుఖానికి అధిపతి. తర్వాత జ్ఞానానికి కూడా అధిపతి, జ్ఞానానికి కూడా అధిపతి. ఇక శుక్రుడు, శుక్రుడు మదము అంటే వీర్యానికి అధిపతి. ఇక శని, శని శని ముఖ్యంగా దుఃఖానికి కారకుడండి. దుఃఖానికి దుఃఖం దుఃఖానికి కారకుడు. ఇలా ఈ తొమ్మిది ఈ ఈ తొమ్మిది రాశి, ఇంకా రాహు రాహుకేతువులు రాశిచక్రంలో నేను మీకు చెప్తాను. ఈ రాశి రాహుకేతువులకి రాశిచక్రంలో ఎటువంటి గది ఇవ్వబడలేదు. రా రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలుగా మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే రాహు ఇంపార్టెన్స్ ఏంటి, కేతు ఇంపార్టెన్స్ అంటే ఏంటి అనేది ఇక గ్రహాల వీడియోస్లో నెక్స్ట్ బేసిక్ క్లాసుల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి గ్రహాల గురించి బేసిక్ వీడియో ఎక్స్ప్లెనేషన్. మా ఎక్స్ప్లెనేషన్ మీకు బాగా నచ్చిందని అనుకుంటాను. Thank you అండి.